నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. సో ఈ సంక్రాంతికి మాకు బాబా నుంచి అనుమతి దొరికింది, మేము shiridi వెళ్ళామన్నమాట. So full tour details, accommodation కానీ దర్శనం కానీ ఎలా బుక్ చేసుకోవాలి, shiridiలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి చూడటానికి అనేవి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట, చూసేయండి. సో ఫస్ట్ అయితే శ్రీ shiridi సాయి సంస్థాన్ ట్రస్ట్ అనే ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదే యాప్ కూడా ఉంది ప్లే స్టోర్, అది కూడా నేను ఇస్తాను, అదైతే డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత మీరు నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. యాప్ ఓపెన్ చేయగానే మీకు అక్కడ దర్శన్ టికెట్స్ కానీ అకామిడేషన్ గురించి కానీ అన్నీ ఉంటాయి. అకామిడేషన్స్ సాయిబాబా వాళ్ళదైతే, ట్రస్ట్ వాళ్ళవైతే త్రీ ఉంటాయన్నమాట. ద్వారావతి భక్తి నివాస్, భక్తి నివాస్, సాయాశ్రమ్ భక్తి నివాస్. సో ఈ మూడిట్లో మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. మేమైతే సాయి ఆశ్రమ్ భక్తి నివాస్ బుక్ చేసుకున్నాము. Non A C room five hundred పడింది మాకు టూ డేస్ కోసము. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీకు ఫ్రీ లగేజ్ కౌంటర్స్ కూడా కనిపిస్తాయి అనమాట. లగేజ్ కూడా అక్కడ పెట్టుకోవచ్చు బయట రూమ్స్ ఒకవేళ లేని వాళ్ళ కోసం. తర్వాత మనకు అక్కడ ఫుడ్ అనేది ఫైవ్ రూపీస్కి ఇస్తారు, చాయ్ ఆర్ కాఫీ కూడా ఇస్తారనమాట. సో అలా తీసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మాకు చాలా టైం ఉందన్నమాట. మాకు ఎప్పుడు ఈవినింగ్ ఫైవ్కి దర్శనము. సో మేము ఏం చేసామంటే shiridiలో లోకల్ tour అనేది వేసామన్నమాట. సో మనము లోకల్ shiridiలో తిరగడానికి ఆటో వాళ్ళు hundred to one fifty rupees charge చేస్తారు ఒకవేళ షేరింగ్లో అయితే. లేదు ఇండివిజువల్గా అయితే up and down per each person three hundred rupees charge చేస్తారనమాట. సో ఇక్కడైతే మనం ఫస్ట్ వచ్చింది ఓల్డ్ shiridiకి. ఇది ఎలా ఉంటుందంటే చా మన శిల్పారామంలా ఉంటుంది. బాబాగారు shiridiలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలన్నింటినీ కూడా ఇక్కడ మంచిగా చక్కగా బొమ్మల రూపంలో చిత్రీకరించారు. చాలా చాలా బాగుందన్నమాట ఈ ప్లేస్. మా అమ్మగారికి కూడా చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. తర్వాత ఈ ప్లేస్లో మంచిగా గేమ్స్ కూడా ఉన్నాయి, ట్రైన్స్ అని, తర్వాత రోప్ వేస్ అని, తర్వాత పిల్లల కోసం అని చెప్పి నెంబర్ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే చాలా బాగుంది. ఈ ఓల్డ్ సిటీకి కూడా ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది per head one fifty rupees. So ఇలా ఓల్డ్ shiridi మొత్తం చూసిన తర్వాత నెక్స్ట్ చూసిన ప్లేస్ ఏంటంటే కల్పతరువు, కల్పవృక్షం అంట. ఇది two hundred and fifty years చరిత్ర గల కల్పవృక్షం అన్నమాట. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి వీరభద్రుని ఆలయము. చాలా బాగుందన్నమాట వీరభద్రుని ఆలయము. ఇక్కడ మనకి దత్తాత్రేయ స్వామి కూడా ఉంటారనమాట. చాలా బాగుంది వీరభద్రుని ఆలయం కూడా. మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది, ఎవరు లేరు పూజారి వాళ్ళు. వీరభద్రుని ఆలయం దర్శనం తర్వాత ఉపాసని మందిరానికి వెళ్ళామన్నమాట. ఉపాసని బాబా, కన్యాకుమారి మాత అని ఇలాగా చాలామంది బాబా గారి ముఖ్య శిష్యుల మందిరాలు అన్నమాట ఇవి. చాలా చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంత బాగున్నాయో టెంపుల్స్ అయితే ఇవి మాత్రం. లోపల ఫోటోగ్రఫీ అలో లేదన్నమాట. మేము వెళ్ళేసరికి ఉపాసని హారతి జరుగుతున్నది. ఇక్కడ మీరు చూసుకుంటే ఒక చెట్టు మొదలు వినాయకుని ఆకారంలో కనిపిస్తుంది. చాలా చాలా బాగుందన్నమాట. చాలా ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశమే ఇది కూడాను. నెక్స్ట్ వెళ్ళింది పంచముఖ వినాయకుని మందిరము. చాలా చాలా బాగున్నారనమాట. స్వామి నల్లరాయి విగ్రహం అన్నమాట. ఇక్కడ మూషికం చెవులో మన కోరిక చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందని చాలా గొప్ప నమ్మకం. ఇప్పుడు చూపించబోయేది ఖండోబా మందిరం. ఈ మందిరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో మహల్సాపతి మొట్టమొదటిసారి సాయిబాబా shiridi వచ్చినప్పుడు ఆవో సాయి అని ఇక్కడే పిలుస్తారనమాట. ఆవో సాయి అంటే రండి సాయి అని అర్థం. ఇక్కడితో షిరిడిలో చూడాల్సిన ప్రదేశాలు అయితే పూర్తయిపోయాయి. భోజనం కోసం ఖండోబా మందిరం దగ్గరే శ్రీ కరివేని వారి బ్రాహ్మణ సత్రం కూడా ఉంటుంది. అలాగే షిరిడిలో ఎప్పుడు నిత్యాన్నదాన సత్రం కూడా జరుగుతూ ఉంటుంది. భోజనం అయితే అక్కడ చేసేసుకోవచ్చు. విఐపి పాస్ దర్శనం కావాలంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే వస్తుంది. అలా వచ్చిన వాళ్ళకి గేట్ నెంబర్ సిక్స్ నుంచి గుడి లోపలికి అనుమతినిస్తారు. మిగతా వాళ్ళకి అందరికీ చాలా గేట్స్ ఉన్నాయి, త్రీ సెవెన్ ఫోర్ అని ఇలాగా అనుమతిస్తారు. సమాధి మందిరంలో బాబావారి దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అక్కడ మనకి నింబ వృక్షం కనిపిస్తుంది. అదే బాబావారి గురుస్థానం. తర్వాత అక్కడ మనం చూడాల్సినవి ఏంటంటే హాజీబాబా దర్గా, బాబావారి లెండివనము, తర్వాత బాబావారి మ్యూజియం. మ్యూజియం అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది మ్యూజియం. అందులోనే మనకి మహాదేవుని ఆలయం కూడా ఉంటుంది. అక్కడే శనేశ్వరుడు కూడా ఉంటారు. చాలా బాగుంటుంది ఆలయము. ఆలయం నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఎగ్జిట్ నెంబర్ త్రీ నుంచి బయటికి వస్తే మనకి ఫస్ట్ లెఫ్ట్ సైడ్ ఏమో చావడి ఉంటుందన్నమాట. చావడికి ఆపోజిట్లోనే హాజీబాబా గారి కాటేజ్ ఉంటుంది. గాలివానకి మసీదు కూలిపోవడంతో భక్తుల విజ్ఞప్తిచే బాబాగారు చావడిలోనే చాలా రోజులున్నారు. షిరిడిలో చావడి ఉత్సవం చాలా ఘనంగా జరుపుతారు. ఈ చావడికి పక్కగానే ద్వారకామాయి ఉంటుంది. అదే మన బాబాగారు ఉన్న మసీదు. ఇందులోనే బాబాగారు వేసే దుని కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. సో ఫస్ట్ డేలో ఇంతవరకు కవర్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకేం చేసామనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, డే టూలో విశేషాలు. Thank you so much for watching.